మనం కోరే బంధం కంటే మనల్ని కోరి వచ్చే బంధం గొప్పది. ఏ బంధమైనా అవసరంతో కాకుండా ఆప్యాయతతో ముడివేస్తే ఎప్పటికీ నిలిచి ఉంటుంది. నీ మనసు బలహీనంగా ఉంటే పరిస్థితి సమస్యగా మారుతుంది. నీ మనసు సమతుల్యంగా ఉంటే పరిస్థితి సవాలుగా మారుతుంది. నీ మనసు దృఢంగా ఉంటే పరిస్థితి నీకు అవకాశంగా మారుతుంది. మనల్ని అర్థం చేసుకునే మనిషి ఉంటే జీవితంలో ఎన్ని కష్టాలున్నా ప్రతి క్షణం అందంగానే ఉంటుంది. సాటివారికి సహాయం చేసే గుణం నీలో ఉన్నంత వరకు భగవంతుడు ఎప్పుడూ నీకు తోడుగానే ఉంటాడు. ఓటమి, ఒంటరితనం ఈ రెండు జీవితంలో చాలా నేర్పిస్తాయి. ఒకటి ఎలా గెలవాలో నేర్పిస్తే, ఇంకోటి ఎవరిని నమ్మాలో, ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. నిన్ను నువ్వు నమ్ముకున్న ప్రతిసారి విజయం నిన్నే వరిస్తుంది. ఒకరిపై ఆధారపడిన ప్రతిసారి నిన్ను నువ్వే నిందించుకోవాల్సి వస్తుంది. స్వశక్తికి మించిన ఆస్తి లేదని గుర్తించు. మన ప్రవర్తన.